మీరెవరైనా సరే ఎప్పుడైనా సరే సిమెంటు తిన్నారా? ఈ ప్రశ్న నేను అడగగానే చాలామంది అబ్బే ఎందుకు తినలేదు, మాకు రోజు అదే పని, ఉదయం బ్రేక్ఫాస్ట్లోకి, మధ్యాహ్నం లంచ్లోకి, సాయంత్రం డిన్నర్లో కూడా సిమెంటే తింటాం, అబ్బా చాలా టేస్టీగా ఉంటుందండి అని వెటకారంగా కామెంట్ చేయొచ్చు, కామెంట్లు కూడా పెట్టవచ్చు. ఎందుకు ఈ మాట అడుగుతున్నానంటే, కాదేది కవితకు అనర్హం అన్నట్లుగా కాదేది అవినీతికి అనర్హం, కాదేది భోంచేయటానికి అనర్హం అన్నట్లుగా గత వైసీపీ పాలన వాళ్ళ పాపాలు ఉండిపోయాయట. తాజాగా తెలుస్తున్నటువంటి అంశం ఏంటంటే సిమెంటులో కూడా అవినీతి చేశారు. అందుట్లో కూడా భారతీ సిమెంటుకు పెద్ద మొత్తంలో కట్టబెట్టారు. దాదాపుగా 600 కోట్ల రూపాయలు, గట్టిగా మాట్లాడాలంటే 650 కోట్ల రూపాయల పైచులకు అక్రమాలు జరిగాయి, అవినీతి జరిగాయని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున వార్తాపత్రికల్లో కథనాలు కూడా వస్తున్నాయి. విషయం ఏంటంటే, సిమెంటు అనగానే వెంటనే గత వైసీపీ సర్కారులో భారతీ సిమెంటు, ఏది జగన్మోహన్ రెడ్డి సొంత కంపెనీ, ఆ కంపెనీ మాత్రమే కనిపించేదట. ఇక మిగతా సంస్థలు కంపెనీలు ఎక్కడా అసలు కంటికి దూరంగా కూడా కనిపించేవి కావట, మసక మసకగా కూడా కనిపించే కావట. ఏ పని జరిగినా ఆంధ్రప్రదేశ్లో అయితే భారతీ సిమెంటు లేదంటే జగన్మోహన్ రెడ్డి సన్నిహిత కంపెనీలకు మాత్రమే కాంట్రాక్టులు వెళ్ళిపోయాయట, పెద్ద మొత్తంలో కాంట్రాక్టులు కట్టబెట్టేవారట. సరే, ఇక్కడ అవినీతి విషయానికి వద్దాం. ఎక్కడ అవినీతి జరిగిందా ఏంటయా అంటే, ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వ హయాంలో ఒకటి కాదు రెండు కాదు దాదాపుగా 34,000 పైచులకు భవనాలకు, భవన నిర్మాణాలకు, ఏది గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు, ఆర్బీకే సెంటర్లు, హెల్త్ సెంటర్లు, వైఎస్ఆర్ క్లినిక్లు, ఇలా వీటన్నిటికీ కలిపి దాదాపుగా 34,000 పైచులకు భవనాలకు సంబంధించినటువంటి నిధులు విడుదలయ్యాయట. ఏది అవి కట్టడానికి. అవి నిజంగా కట్టేశారు, ఇంకేముంది నిర్మాణం పూర్తయిపోయాయని చెప్పేసి ఎవరైనా అనుకుంటే వాళ్ళని మించిన అమాయకులు ఎక్కడా లేరు. కేవలం ప్రతిపాదన మాత్రమే, నిధులు విడుదలయ్యాయి మాత్రమే, అవి కట్టింది లేదు చచ్చింది లేదు అని చెప్పేసి తాజాగా లెక్కలు తెలుస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి అచ్చంగా సిమెంటు కోసమే 650 కోట్ల రూపాయల పైచులకు నిధులు విడుదలయ్యాయట. ఇందుట్లో గంపగుత్తగా 83 కోట్లు 84 కోట్లు భారతీ సిమెంట్కే కట్టబెట్టారట. మిగిలిందన్నా వేరే కంపెనీలకు ఇచ్చారులే సంతోషం అని అనుకుంటే ఎంత 83 కోట్లే కదా, మిగిలిన 650 కోట్లు 83 కోట్లంతా మిగిలినంత మిగతా కంపెనీలకు పోయింది కదా అనుకుంటే అక్కడ కూడా పప్పులో కాలేసినట్టే. దాదాపుగా 21 కంపెనీలకు ఇస్తే అందుట్లో మెజారిటీ సగానికి సగానికి పైగా లేదంటే పూర్తి గంప కొత్తగా అన్నీ జగన్మోహన్ రెడ్డికి సన్నిహితమైనటువంటి కంపెనీలట, జగన్మోహన్ రెడ్డికి కావలసిన కంపెనీలట. ఒక మాటలో చెప్పాలంటే మొత్తంగా భారతీ సిమెంటు వాళ్ళ అనుబంధ కంపెనీలకి, వాళ్ళ అనుయాయుల కంపెనీలకే ఇచ్చుకున్నట్టుగా తెలుస్తుంది. సరే పోనీ ఇస్తే ఇచ్చారులే, ఇప్పుడు ఏమైంది అని చెప్పేసి అనుకోవచ్చు. అక్కడే ఉంది అసలు మతలబంతా. అందుట్లో కేవలం ఒక 300 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి సిమెంటు మాత్రమే వినియోగించారని, వినియోగంలోకి వచ్చిందని, రకరకాల పనుల కోసం వాడారని చెప్పేసి ఒక అంచనా. అది కూడా నిజమో కాదో తెలియదు. మరి మిగిలిన 300 కోట్లు ఏమయ్యాయి, ఆ యొక్క సిమెంట్ అంతా ఏమైపోయిందని చెప్పేసి అంటే, మధ్యలో వర్షాకాలం వస్తుంది కదా, ఆ వర్షాకాలంలో సిమెంటు పాడవకుండా ఉండేందుకు చాలా వరకు చాలా చోట్ల అధికారుల సహాయంతో ysr congress పార్టీ నేతలే మిగిలినటువంటి 300 కోట్ల రూపాయల సిమెంటును అమ్మేసుకున్నారట, ఎవరికి వారుగా దోచేసుకున్నారట. ఇది కేవలం అక్కడో ఎక్కడో ఏదో ఒక చోట జరిగింది కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో జరిగినటువంటి తంతుగా చెప్తున్నారు. అంటే 300 కోట్ల రూపాయలు విలువ చేసే సిమెంటుని అమ్మేసుకున్నారు, దోచేశారు, తినేశారు, బొక్కేశారని చెప్పేసి నిర్ద్వంద్వంగా చెప్పొచ్చు అనమాట. అందుకే నేను మొదట్లోనే అడిగాను, ఎప్పుడన్నా మీరు సిమెంటు తిన్నారా అని చెప్పేసి. సో సిమెంటు టేస్ట్ ఎలా ఉంటుందో, తింటే ఏ విధంగా ఉంటుందో, దాని యొక్క ప్రతాపం ఏ విధంగా ఉంటుందో, ఎంత కిక్కిస్తుందో సదరు వైసీపీ నాయకులను అడిగితే, వాళ్ళని ఎంక్వైరీ చేస్తే, రేపు పోలీసు అధికారులు కానివ్వండి, వ్యవస్థలు కానివ్వండి, దాని మీద ఎంక్వైరీకి ఆదేశాలు జారీ చేస్తే అప్పుడు తెలుస్తుంది అసలు టేస్ట్ ఏంటి, దాని రూపు ఏ విధంగా ఉంటుంది, రంగు ఏ విధంగా ఉంటుంది, తింటే ఏ విధంగా ఉంటుంది అనేది, దాని కిక్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా పూర్తిగా తెలుస్తుంది. సో ఇది చాలా పెద్ద కుంభకోణంగా చెప్తున్నారు. దీంట్లో ysr congress పార్టీకి చెందినటువంటి నేతల ప్రమేయం ఉన్నా సరే అధికారులను అడ్డు పెట్టుకుని ఉన్నారు కాబట్టి చాలామంది అధికారులు బలి పశువులు అయ్యేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తుందట. చాలామంది అధికారుల పేకకి ఇప్పుడు చుట్టుకోబోయేటువంటి అవకాశం అయితే ఉందట. ఎందుకంటే కొత్త ప్రభుత్వం రాగానే మొత్తం లెక్కలు డొక్కలని తీస్తుంది కదా. ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ జిల్లాకి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా సరే, ఈ సదరు ఆర్బీకే సెంటర్లో, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లో, విలేజ్ క్లినిక్లో, లేదంటే మిగిలిన భవనాలు ఏవైతే ఉన్నాయో వార్డు సచివాలయాలు, ఇవన్నీ మొండి గోడలకే పరిమితమై 1-2 అంతస్తులు స్లాబ్ వరకు మాత్రమే వేసేసి, గోడలు కట్టే కూడా కేవలం స్లాబ్లు మాత్రమే కట్టేసి, కొన్ని చోట్లయితే స్లాబు దాంతోపాటు మెట్ల వరకు మాత్రమే కట్టేసి అలా వదిలేసినటువంటి పరిస్థితి చాలా చోట్ల ఉంది. ఆ కాంట్రాక్టులకు సంబంధించినటువంటి బిల్లులు మాత్రం చాలా చోట్ల పెండింగ్లో ఉన్న పరిస్థితి. ఇక్కడ విచిత్రమైన అంశం ఏంటంటే, ఈ యొక్క అవినీతికి సంబంధించి చాలా చోట్ల కాంట్రాక్టర్లకు డబ్బులు రావాలి కదా, కొన్ని వందల వేల కోట్లు పెండింగ్లో ఉన్నాయి కదా, వాటిని రిలీజ్ చేయలేదు కదా. కానీ ఈ 650 కోట్లకు సంబంధించినటువంటి సిమెంటు బిల్లులు ఏవైతే ఉన్నాయో ఒక్క రూపాయి కూడా ఇంతవరకు బాకీ లేదట. అంటే భారతీ సిమెంట్స్ కానివ్వండి, మిగిలిన కంపెనీలకు ఇచ్చినటువంటి కాంట్రాక్టులు కానివ్వండి, ఏవైనా సరే ఒక్క రూపాయి కూడా ఇంతవరకు పెండింగులో లేవట.
మొత్తంగా ఇచ్చేశారట. కానీ ఆ సిమెంటు వాడి అరాకొరా నిర్మాణాలు చేశారు సార్ కదా, ఆ కాంట్రాక్టర్లకు మాత్రం చాలామందికి చిల్లి గవ్వ కూడా రాలేదట. వాళ్ళంతా లబోదిబోం అంటున్నారు, మా చేత ఇవైతే చేయించారు, ఇవైతే కట్టించారు, మాకు ఇంతవరకు రూపాయి ఇవ్వలేదు. మనం అడుగుతూ ఉంటాం చాలా చోట్ల, అదేంటి సగమే కట్టారు కదా అని చెప్పేసి, అసలుకే దిక్కులేదు, రూపాయి కూడా రాలేదు, ఇక పూర్తి నిర్మాణం చేసి పూర్తిగా ఎక్కడ మునిగిపోం మేము, ఇంతవరకు కట్టాము సంతోషించండి, మీరేమన్నా కొత్త ప్రభుత్వం డబ్బులు ఇస్తే పాత బాకీతో చెల్లిస్తే మిగతా నిర్మాణం పూర్తి చేస్తామని చెప్పేసి కొంతమంది కాంట్రాక్టర్లు కూడా చెప్తున్నారట. అసలు ఆ వార్డు సచివాలయాలు ఇవన్నీ ఏ విధంగా ఉపయోగించుకోవాలి, మనకి ఏ విధంగా ఉపయోగపడతాయనేదే కొత్త ప్రభుత్వానికి ఇంతవరకు తెలుసుకోలేని పరిస్థితి, తేలనటువంటి పరిస్థితి. 600 కోట్లు 700 కోట్లు పెట్టి రిషికొండలో భవనాలు కడితే అసలు వాటిని ఏ విధంగా ఉపయోగించుకోవాలి ఇంతవరకు కొత్త ప్రభుత్వం తేల్చుకోలేనటువంటి పరిస్థితి. మరి మొండి గోడలకే పరిమితం అయిపోయి కేవలం స్లాబుల వరకే వేసి గోడలు నిర్మించకుండా అసలు ఏమాత్రం సౌకర్యాలు లేకుండా ఏదో కట్టామంటే కట్టాముగా అన్నట్టుగా పునాదుల స్టేజ్లోనే ఉన్నటువంటి ఈ యొక్క సచివాలయాలు కానీ ఇవన్నీ కానివ్వండి ఏ విధంగా ఉపయోగపడతాయి, వాటికి డబ్బులు ఏ విధంగా చెల్లించాలి, కొత్త ప్రభుత్వం ముందున్నటువంటి తలనొప్పి అనమాట. ఒకసారి ఆ లెక్కలు కూడా మనం చూసినట్లయితే చాలా క్లియర్గా తెలుస్తుంది. సుమారు 10,919 సచివాలయ భవనాలు, 10,263 ఆర్బీకేలు, 8,361 వైఎస్ఆర్ హెల్త్ సెంటర్లు, 1,252 బల్క్ కూలింగ్ యూనిట్లు, 3,488 డిజిటల్ లైబ్రరీలు, మొత్తం కలిపితే 34,000 పైచులుకు భవనాల కోసం నిధులు మంజూరు చేశారట. ఆ నిధులు మంజూరు చేసిన వాటిలో ఎన్నొచ్చాయో ఎన్ని రాలేదో తెలియదు, కానీ ఈ సిమెంటుకు మాత్రం రూపాయి కూడా పెండింగ్ పెట్టలేదు. కట్టిన కాంట్రాక్టర్లు మాత్రం మాకు ఇంకా పూర్తి స్థాయిలో డబ్బులు రాలేదని చెప్పేసి లబోదిబోమంటున్న పరిస్థితి. ఈ 34,000 భవనాల్లో ఎన్ని కట్టారు, ఎన్ని వదిలేశారు, ఎన్ని సగం స్టేజ్లో ఉన్నాయి, ఎన్ని పునాది స్టేజ్లో ఉన్నాయో పూర్తిగా తెలియనటువంటి పరిస్థితి. ఇది గతంలో జరిగినటువంటి అవినీతి తంతు.